హాయ్ అండి నమస్తే ఈరోజు మన కిచెన్లో రొయ్యల కూరని చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఈ రొయ్యలని నీట్గా క్లీన్ చేసుకున్నాము అంటే కూర వండడానికి చాలా తక్కువ టైంలో సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి రొయ్యలని క్లీన్ చేయడానికే మనకి టైం ఎక్కువ పడుతుంది ముందుగా ఈ రొయ్యల కూరలోకి ఒక మసాలా ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద మనం ఏ పాత్రలో అయితే కూర వండుకుంటామో ఆ పాత్రని పెట్టేసి ఒక స్పూన్ వరకు నూనెని తీసుకుంటున్నాను ఇక్కడ నేను కేజీ రొయ్యలతో రొయ్యల కూరని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అందుకు తగ్గట్టుగా రెండు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను ఒకసారి కలిపిన తర్వాత వీటిలోకి కొంచెం ధనియాలని నెక్స్ట్ కొంచెం మాత్రమే మిరియాలని ఆ తర్వాత కొంచెం మసాలా దినుసుల్ని వేసుకుంటున్నాను హోల్ మసాలా దినుసులు వేసుకోవాలండి వీటన్నిటిని కూడా కలుపుకుంటూ చక్కగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఈ రొయ్యల కూరని గ్రేవీ ఉండేటట్లు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను అంతా కూడా ఒకసారి కలిపి ఇక్కడ చూడండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టేస్తున్నాను పూర్తిగా చల్లారే వరకు ఈలోపు ఇక్కడ చూడండి కేజీ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేశాను ఈ రొయ్యలకి పైన కింద ఉన్న నేరాలని తీయాలండి వాటిని తీయకుండా అలానే కూర వండాము అంటే నీచు వాసన వస్తుంది కాబట్టి ఈ నరాల్ని తీసి ఉప్పు పసుపు వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఇలా కడిగిన తర్వాత వీటిని మనం ఏ పాత్రలో అయితే మసాలా ప్రిపేర్ చేశామో మళ్ళీ అదే పాత్రలోకి నీట్గా క్లీన్ చేసిన రొయ్యల్ని వేసి కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపుని కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఈ రొయ్యల్ని చక్కగా ఉడికించాలి రొయ్యల్లో నుంచి నీళ్లు ఊరి ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు మూత పెట్టి ఉడికించాలండి అప్పుడే రొయ్యల కూర నీచువాసన లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది ఇక్కడ నేను ఉప్పు పసుపు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టేస్తున్నాను మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఇక్కడ చూడండి ఎన్ని నీళ్లు ఉరాయో ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళన్నిటిని కూడా ఎగిర్చుకోవాలి ఇక్కడ చూడండి హై ఫ్లేమ్లోనే పది పదిహేను నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించాము అంటే నీళ్ళన్నీ కూడా ఇలా ఎగిరిపోతాయి నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయిన తర్వాత ఈ రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి నెక్స్ట్ ఇప్పుడు ఇదే పాత్రలో కర్రీ ప్రిపేర్ చేయడం కోసం తగినంత నూనెని వేయాలి నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేసాను వీటిని కాస్త వేగనివ్వాలి ఇవి ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి రెండింటిని కూడా చక్కగా వేయించుకోవాలి ఈ రొయ్యల కూరని ఈ మసాలాతో ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి కూర గ్రేవీ కూడా ఉంటుంది కాబట్టి అన్నంలో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను ఈ మసాలా పేస్ట్ని ఉల్లిపాయ ముక్కలు నూనెలో కాస్త వేయించుకోవాలండి ముందుగా ఎట్లాగూ కొంచెం నూనె వేసి వేయించాం కాబట్టి ఇప్పుడు కొద్దిసేపు వేయిస్తే సరిపోతుంది వీటితో పాటే ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసాను నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత కారం వేయాలి నెక్స్ట్ అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి ఇలా కలిపిన తర్వాత ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి తక్కువ అయితే ఇప్పుడు చూసి వేసుకోవచ్చు కారం అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి ఈ మసాలా అంతా కూడా రొయ్యలకు పట్టే విధంగా కలిపి మూత పెట్టి రొయ్యల్ని మసాలాలో కొద్దిసేపు మగ్గించాలి మసాలా అంతా కూడా రొయ్యలకు పడితే కూర రుచి చాలా బాగుంటుంది కాబట్టి వెంటనే గ్రేవీ కోసం వాటర్ వేయకుండా మసాలా కాస్త మగ్గే వరకు మూత పెట్టి రొయ్యల్ని కొద్దిసేపు మగ్గించాలి ఒక ఐదు ఆరు నిమిషాలకే ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా ఇప్పుడు అడుగు నుంచి అంతా కూడా ఒకసారి కలిపేసి ముందుగానే కొంచెం చింతపండుని నానపెట్టి ఉంచానండి ఆ చింతపండు రసంని వేస్తున్నాను చింతపండు పులుసు వేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది అలానే ఎక్కువ కూడా వేయద్దు కొంచెం మాత్రమే చింతపండు పులుసు వేసి ఇలా అంతా కూడా ఒకసారి కలిపి రెండు నిమిషాలు ఇలా ఉడికించాలి ఉడికించిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మసాలా పేస్ట్ని మిక్సీలో పట్టాం కదా ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్నే వేస్తున్నాను ఇలా వేసిన తర్వాత ఇప్పుడు గ్రేవీకి తగినన్ని నీళ్ళు కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపి మూత పెట్టి లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కూర దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి గ్రేవీ కోసం నీళ్ళని ఎక్కువ తీసుకోవద్దు కూర అంత బాగోదు కాబట్టి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలండి ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించి మళ్ళీ చూస్తాను చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ కనిపించాలి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని కొంచెం గరం మసాలాని వేసేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే రొయ్యల కూర చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ చల్లారిన తర్వాత మలికాస్త కాస్త దగ్గరగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి చూశారు కదండి చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రాన్స్ కర్రీ ప్రిపేర్ అయింది చూశారు కదండి ఇలా ఒకసారి ట్రై చేయండి చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ గ్రేవీ కూరని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను చికెన్ కర్రీని ఈ ప్రాసెస్తో కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇక్కడ నేను కేజీ చికెన్తో చికెన్ కర్రీని తయారు చేస్తున్నాను అందుకు తగ్గట్టుగా చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను ఆ తర్వాత రుచి తగినంత ఉప్పుని నెక్స్ట్ కొంచెం పసుపుని ఆ తర్వాత ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని నెక్స్ట్ రుచి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి మనం తీసుకున్న ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి వీటితో పాటే రెండు స్పూన్ల వరకు ఫ్రెష్ పెరుగును వేసి అంతా కూడా కలిపేసేయాలండి చికెన్ని శుభ్రం చేసే ముందే ఉప్పు అలాగే నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి అప్పుడే కూరలో వాసన రాకుండా ఉంటుంది ఇక్కడ చూడండి కొంచెం పెరుగును తీసుకున్నాను ఈ పెరుగును కూడా అంతా కూడా కలిపేసేయాలి ఇలా కనుక మసాలా పట్టించి చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఇక్కడ చూడండి మసాలా అంతటినీ కూడా పట్టించిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రను పెట్టాను ఇక్కడ నేను నాన్ స్టిక్ కడాయిని తీసుకున్నాను ఒకవేళ అందుబాటులో లేకపోతే అడుగు మందంగా ఉండే ఏ పాత్రలోనైనా ఈ కూరని వండుకోవచ్చు ఇలా తగినంత నూనెను వేసి ఓల్డ్ మసాలా దినుసులు వేసాను ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు టమాటా ముక్కలు వేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఈ టమాటా ముక్కల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా మగ్గనివ్వాలి ఇక్కడ చూడండి మూత తీసి మళ్ళీ చూపిస్తున్నాను టమాటా ముక్కలు మెత్తగా ఉడికాయి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ట్రాన్స్పరెంట్గా మగ్గాయి కదా ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా మసాలా పట్టించిన చికెన్ని వేసేయాలి ఇలా చికెన్ కూడా వేసిన తర్వాత అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి చికెన్ని కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి చికెన్ గ్రేవీని ఇలా ఒకసారి ట్రై చేయండి చాలా టేస్టీగా ఉంటుందండి అన్నంలో కలుపుకోవడానికి కూడా గ్రేవీ చాలా బాగుంటుంది తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది ఇక్కడ నేను అంతా కూడా కలిపేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించాను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఇలా కాస్త గ్రేవీలాగా ఉంటుంది కదా మరి ఇంత గ్రేవీ వద్దు కాబట్టి మరికొద్దిసేపు ఉడికించాలి ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేలోపు చికెన్ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి మూత పెట్టి ఉడకబెడతాం కాబట్టి చికెన్ కూడా చక్కగా ఉడుకుతుంది మరో పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను ఇలా ఉడికించిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని అలాగే కొంచెం గరం మసాలాని కనుక వేసి మరి కొద్దిసేపు ఉంచినట్లయితే చికెన్ కర్రీ కంప్లీట్ అవుతుంది ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీని నార్మల్ రైస్తో తీసుకున్నా లేకపోతే బగారా రైస్తో తీసుకున్నా లేకపోతే బిర్యానీతో తీసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి ఇక్కడ చూడండి లాస్ట్లో గరం మసాలా పొడిని వేశాను గరం మసాలా పొడి వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను చూశారు కదండి కేజీ చికెన్తో గ్రేవీ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా రుచిగా ప్రిపేర్ చేశాను పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయండి అంతే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్